డబ్బు ఖర్చు అవుతుందంటే వెనక్కి లాగుతాడు, వస్తుందంటే ముందుకు తోలుతాడు.
తప్పన్నప్పుడు నీ తమ్మునికో చురక వేస్తుంటా.
అది ఇంగ్లీష్లో చెరిగేస్తుంటే నువ్వు మాట్లాడక నన్ను చెప్పమంటావే?
అవునమ్మా, చక్కగా సిగ్గు లేకుండా చనువుగా ఉన్నావు.
మీ అమ్మమ్మదేం కాదు, ఇదేం బంగ్లా అనుకున్నావా, నీ గుడిసె అనుకున్నావా? మేకల్ని పందుల్ని తోలటానికి.
మధురం మధురం.
Welcome to ఎందరో మహానటులు. ఎందరో మహానటులు కార్యక్రమంలో ఈరోజు మనం తెలుసుకోబోతున్న నటుడు పేరు CSR Anjaneyulu. CSR Anjaneyulu అంటే ఎవరో మీకు తెలుసా? మాయాబజార్ సినిమా గురించి అందరికీ తెలిసే ఉంటుంది. తెలుగు సినిమా ఉన్నంత వరకు మాయాబజార్ సినిమాని ఎవరు మర్చిపోరు కూడా. ఆ సినిమా ద్వారా ఎంతోమంది నటీనటులు పేరు తెచ్చుకున్నారు. అదే సినిమాలో శకుని పాత్రలో నటించిన నటుడి పేరే CSR Anjaneyulu. శశిరేఖ మంకు పట్టు పట్టిందా, ఏమైనా కనికట్టు ఉందా సుయోధన, ఇది అంతయు ఆ గొల్లవాని మాయవలే అనిపించున్నది. అందుకే నా పాచికలు వేసి ఆ శ్రీకృష్ణుని పని పట్టవలే. ఇలాంటి డైలాగులతోటి, ఇలాంటి మాడ్యులేషన్ తోటి జనాల్ని మెప్పించాడు, శకుని పాత్రని రంజింపజేశాడు CSR Anjaneyulu. మరి ఆ CSR Anjaneyulu గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. CSR Anjaneyulu గారి పూర్తి పేరు చిలకలపూడి సీతారామాంజనేయులు. ఈయన పంతొమ్మిది వందల ఏడు జూలై పదకొండున గుంటూరు జిల్లాలోని నరసరావుపేట నందు జన్మించారు. ఈయన ఎస్ఎస్ఎస్ఎల్సి వరకు చదువుకున్నారు. ఈయనకి చిన్నప్పటి నుంచి నాటకాల పిచ్చి ఎక్కువట. అందుకే చదువుకు తగ్గ ఉద్యోగం వచ్చిన నాటక రంగాన్నే ఆయన ఉపాధిగా ఎంచుకున్నాడు. రంగస్థలంపై కృష్ణుడిగా, శివునిగా, రామునిగా నటించడమే కాకుండా తన గాత్ర మాధుర్యంతో ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించేవాడట. రామదాసు, తుకారాం, సారంగధర వంటి ఎన్నో భిన్నమైన పాత్రలను నాటక రంగంపైనే అలవోకగా నటించి వాటికి జీవం పోసేవారట. ఆంగికం, వాచకం, అభినయం మూర్తిభవించిన వ్యక్తి CSR Anjaneyulu. ఇటు రంగస్థలం మీద, అటు వెండి తెర మీద పదకొండేళ్ల వయసులోనే ఆయన రంగస్థలం మీద రాణించాడు. ఆయన జీవించిన ఐదున్నర దశాబ్దాల్లో చలనచిత్ర సీమని తన అపూర్వ వైదుష్యంతో ప్రభావితం చేశాడట.
పదాలను అర్థవంతంగా విరిచి అవసరమైనంత మెల్లగా స్పష్టంగా పలకడంలో ఆయన దిట్టట. హీరోగా, విలన్గా, హాస్యనటుడిగా విభిన్న పాత్రలకు జీవం పోసిన వాడు C S R Anjaneyulu. East India Film Company పంతొమ్మిది వందల ముప్పై మూడులో నిర్మించిన రామదాసులో ఆయనే హీరో. ద్రౌపది వస్త్రాపహరణంలో శ్రీకృష్ణుడిగా నటించారు. సారథి వారి గృహప్రవేశం చిత్రం ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. దానికి ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించాడట. ఈ చిత్రంలో కామెడీ విలన్ పాత్రలో ఆయన నటించాడు అని చెప్పే కన్నా జీవించారని చెప్పడం సబబు. My dear తులసమ్మక్క అంటూ అక్కన బుట్టలో వేసుకునే పాత్రలో ఆయన నటన ఎన్నో ప్రశంసలు అందుకుంది. జీవితం చిత్రంలో ఆయన నోట పలికించిన ఆ కాలంలో నేను కాలేజీ చదువుకునే రోజుల్లో అనే డైలాగు అప్పట్లో అందరి నోట్లో తారక మంత్రంలా నానుతుండేది. మధ్య వయసు నుండి వృద్ధుల వరకు ఎవరిని కదిపినా ఆ కాలంలో నేను కాలేజీ చదువుకునే రోజుల్లో అంటుండేవారట. జగదేక వీరుని కథలో హే రాజన్ శృంగార వీరన్ అంటూ సిఎస్ఆర్ చెప్పిన డైలాగులు రాజనాలతో కలిసి ఆయన పండించిన కామెడీ మర్చిపోవడం సాధ్యం కాదు.
హే రాజన్, హే శృంగార వీరన్.
విజయవారి నవ్వుల హరివిల్లుంది కదా, అప్పు చేసి పప్పుగూడు అదే సినిమాలో సిఎస్ఆర్ అప్పు అనే పదానికి కొత్త అర్థాన్ని నిర్వచించారు. వెయ్యి రూపాయలు కావాలంటే పది మంది దగ్గర పది వందలు తీసుకోవడం కంటే ఒక్కరి దగ్గరే అప్పు తీసుకో, వడ్డీ తీరిస్తే సరి, అసలు చెల్లించినప్పుడు మాట కదా అంటూ ఆయన చెప్పే డైలాగులు పడి పడి నవ్విస్తాయి. సిఎస్ఆర్ గారి నట జీవితంలో మరో మైలురాయి మాయాబజార్లోని శకుని పాత్ర. ముక్కోపానికి విరుగుడు ముఖస్థితి విండనే ఉంది వంటి డైలాగులు ఆయన నటనా ప్రతిభకు అద్దం పడతాయి. కన్యాశుల్కంలో రామప్ప పంతులుగా, ఇల్లరికంలో మేనేజర్గా, జయం మనదేలో మతిమరుపు రాజుగా, కన్యాదానంలో పెళ్లిళ్ళ పేరయ్యగా ఇలా ఎన్నో పాత్రలకు ఆయన ప్రాణప్రతిష్ఠ చేశారట. నటుడిగా ఎంతో పేరు తెచ్చుకున్న సిఎస్ఆర్ దర్శకత్వ శాఖలోకి అడుగుపెట్టి చేతులు కాల్చుకున్నారు. మూడు చిత్రాలకు దర్శకత్వం చేపట్టి కారణాంతరాల వల్ల వాటిని పూర్తి చేయలేకపోయారు. తన జీవితకాలమంతా కళాసేవకే అంకితమైన సిఎస్ఆర్ గారు పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్ ఎనిమిదిన చెన్నైలో కన్నుమూశారు. భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా ఆయన నటించిన పాత్రలు నేటికి సజీవంగా నిలిచిపోయాయి. జోహార్ సిఎస్ఆర్ ఆంజనేయులు. ఇది ఈరోజు ఎందరో మహానటుల్లో మనం సిఎస్ఆర్ ఆంజనేయులు అనే నటుడు గురించి తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో మరొక నటుడు గురించి తెలుసుకుందాం.